పెరుగుతున్న ఎండ తీవ్రత వల్ల వడదెబ్బ తగిలే ప్రమాదం ఉందని ప్రజలు జాగ్రత్తలు పాటించాలని siddipet ప్రముఖ వైద్యులు డాక్టర్ కాళీప్రసాదరావు అన్నారు. వడదెబ్బ బారి నుండి తప్పించేందుకు తన వంతు సాయంగా ఉచితంగా వడదెబ్బ నివారణ హోమియో మందు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. siddipet జిల్లా కేంద్రంలోని మోహినిపుర వెంకటేశ్వర దేవాలయం వద్ద మందు పంపిణీ జరుగుతుందన్నారు. siddipet పట్టణవాసులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. సిద్దిపేటలో వారు ఎస్ సిక్స్ న్యూస్తో మాట్లాడారు.
మన siddipet ప్రజలకు ఉచితంగా హోమియోపతి మందును, వడదెబ్బ నివారణ మందును పంచాలన్న ఉద్దేశంతో, ఎందుకంటే తీవ్రమైన ఎండలు కొడుతున్నాయి కనుక నలభై మూడు నలభై నాలుగు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉంటుంది కనుక ప్రజాసేవే మా కర్తవ్యం అన్నట్టు మానవ సేవే మాధవ సేవ అనే నానుడిని తీసుకొని ఈ సిద్దిపేటలో ఈ మన వెంకటేశ్వర టెంపుల్ ఈవో గారి పర్మిషన్ మేరకు ఈ ప్రజలందరికీ ఈ వడదెబ్బ నివారణ మందును పంపిణీ చేయాలన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఈవో గారిని అడగడం జరిగింది. వారు అనుమతితోని ఇదే ప్రాంగణంలో వెంకటేశ్వర స్వామి ప్రాంగణంలో రేపు అనగా ఇరవై ఏడో తారీఖు నాలుగవ నెల ఇరవై నాలుగు శనివారం రోజున ఉదయం ఎనిమిది గంటల నుంచి ఈ యొక్క మందు ఇక్కడ పంపిణీ జరుగుతుంది. కావున siddipet ప్రజలందరూ ఈ మందును తీసుకొని ఈ వడదెబ్బ బారి నుండి రక్షింపబడాలని కోరుకుంటూ నేను నా విజయ హోమియో క్లినిక్ తరఫున ప్రజలందరినీ వేడుకొంచు తెలియజేస్తున్నాను. కావున ప్రజలందరూ సకాలంలో ఎనిమిది గంటలకే ఉదయం ఎనిమిది గంటలకు వెంకటేశ్వర టెంపుల్ దగ్గరికి వచ్చి ఈ మందును ఒక్కొక్కటి మందు ఇక్కడ ఉన్న వాళ్లకు డ్రాప్స్ వేయబడుతుంది. పోతే ఇంట్లో ఉన్న వాళ్ళకు ఒక కవర్ ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. ఆ కవర్ మందు వేసుకొని ఇక్కడికి వచ్చిన వాళ్ళు మందు వేసుకొని కవర్ తీసుకొని ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా వేసినట్టుంటే ఈ యొక్క వడదెబ్బ బారి నుండి తప్పించుకోవడానికి ఎంతో దోహదపడుతుంది.
siddipet పట్టణ ప్రజలందరికీ నమస్సుమాంజలు. ఈ ఎండాకాలంలో ఈ మన యొక్క ఉష్ణోగ్రత నలభై నాలుగు డిగ్రీలు దాటిపోయింది. చాలామంది ప్రజలు అవస్థపడుతున్నారు. ప్రముఖ హోమియో వైద్యులు శ్రీ డాక్టర్ కాళీప్రసాదరావు గారు తన సొంత ఖర్చులతో ఈ siddipet పట్టణ ప్రజల యొక్క ఈ ఎండ నుండి, ఎండబారి నుండి త తప్పించుకోవడానికి, ఆ ఆరోగ్యం కాపాడుకు ప్రజల ఆరోగ్యం కాపాడుకోవడానికి వారు కృషి చేస్తూ ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం యొక్క ఈవో గారి యొక్క అనుమతితో ఈ కౌంటర్ వద్ద స్వామి యొక్క ఆశీస్సులతోటి రేపు ఉదయము ఎనిమిది గంటల నుండి ఉచిత హోమియో వైద్యం ప్రారంభించబడుతుంది.